మోటార్ ఒకటి కాలిపోయింది సార్, సబ్మెర్సిబుల్. వేరే తెచ్చి దించాం, కనెక్షన్ ఇవ్వాలి సార్.
అంటే సబ్మర్సిబుల్ అంటే అందులోదా మనం సంపులు అది.
వాటర్లో సంపులో సార్.
శాసనం పెట్టి నేను రాజకీయం చేస్తున్నాను. ఆయన
నిన్న మార్నింగ్ గురించి
నిన్న మార్నింగ్ నుంచి ఏం రాలేదండి. నాన్న ఎరగ బాధపడ్డారండి.
ప్రాబ్లం ఏంటంటే అది లీకేజా ఎక్కడ?
అంటే పైపు లోపల కింద స్ట్రక్ అయిపోయింది సార్. లోపల లోపల పైపులు అయిపోయి చిన్న చిన్న పైపులు వెళ్ళిపోయి
స్ట్రక్ అయిపోయింది.
ఇది కాలిపోయింది. ఇదివరకు స్పేర్ పెట్టినట్టున్నారుగా.
టిడ్కో గారు అక్కడి నుంచి భీమవరం నుంచి తెప్పించాడు సార్.
ఎన్ని మోటార్లు ఉన్నాయి మన మొత్తం లోపల?
ఇప్పుడు రెండు ఉన్నాయండి.
మోటార్ బయట మోటార్ తెచ్చేసాం.
అవును సార్.
అంతే 10 HP అండి ఇది, 20 HP.
20.
ఈ ఐదు ఎక్కలేదు.
ఒకటే ఎక్కిస్తుంది అంతే. ఇక్కడ లాస్ట్ టైం ఒకసారి నైట్ పోయినప్పుడు అప్పుడు బాగానే ఉన్నాయి కదా.
ఒకటే పైకి ఎక్కిస్తున్నారు. అప్పుడు బాగానే ఉన్నాయండి.
ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మోటార్ ఇప్పుడు ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది
భీమవరం నుంచి తెచ్చారు.
బాగానే కొత్తదేనా మంచిదేనా కండిషన్గానే ఉందండి ఇది వేశారు.
కండిషన్లో ఉంది సార్, మొత్తం వెరిఫై చేసి
అయితే ఇప్పుడు ఆ రెండోది కూడా మనం చేయించుకుంటే దీన్ని చేసేస్తాం. అవి కూడా చేయించండి. అవి కూడా ఇప్పుడు ఏ గారు ఫోన్ చేసి టిడ్కోయి అయ్య గారు ఎక్కడున్నారు? అది ఇప్పుడు ఇక్కడే ఉన్నాను నేను. ఇప్పుడు ఆ మోటార్ బిగిస్తూ ఉన్నారు ఒకటి. ఇప్పుడు ఆల్రెడీ భీమవరం ఇప్పుడు తెచ్చింది చేస్తున్నారు ఒకటి సింగిల్ అవుతుంది ఇప్పుడు అది. ఓకే, రేపు మార్నింగ్ మిగిలిన రెండు కూడా చేయించుకుంటే మూడు పెట్టుకుంటే మీకు రెండు ఉపయోగించుకుంటుంటారు. ఏదైనా ప్రాబ్లం వస్తే ఇంకో ఒకటి రన్నింగ్, రెండు రన్నింగ్లో ఉంటాయి. ఇప్పుడు కొంచెం అర్జెంట్ రేపు మళ్ళీ మార్నింగ్ ఉండాలి నాకు. ఇచ్చేసాక మళ్ళీ ఫోన్ చేయండి ఒకసారి, మళ్ళీ మీరు చూసుకో ఒకసారి కూర్చుని నేను మాట్లాడండి. ఓకే, ఉన్నారా?
బాగున్నా సార్.
ఎలా ఉంది హెల్త్ అది? బాగుంటుందా? ఉన్నారా? ఓకే అమ్మా, క్లియర్ చేస్తాను. నేను కూడా ఒకసారి వచ్చి ఫోటో గంట కూర్చుని ఇక్కడ అన్ని లైన్ చేస్తాను. Okay sir. Sir ఏం ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఒకసారి రివ్యూ పెట్టి చెప్తాను, కొంత ఈ లోపల క్లియర్ చేయమని. ఒకటి ఒకటి చేసి రావాలి, ఎందుకంటే 5 సంవత్సరాల నుంచి చెత్త అయిపోయింది, జీరో అయిపోయింది కదా. మీకు అన్నీ చేసి పెడతా అన్నాను. ఓకే, విష్ హ్యాపీ బర్త్డే. అర్థమైందా? అందరూ కలిపి చేసుకుందాం, మళ్ళీ మంచిగా బాగా చేసుకుందాం. ఈ కరెంట్ అన్ని లైట్లు అన్నీ లైన్ చేద్దాం, ఇబ్బంది లేదు. ఇంకా ఈ మనకి మళ్ళీ దీపావళి లాగా ఉంటుంది. ఇంకా
జై nimmalaramanaidu గారు.
లేదు లేకపోయినా అంటే 40 ట్యాంకులు పంపించాం. అవి బాగా చేసి ఇప్పుడు ఆ మోటార్లు అవి కూడా లైన్లో పెడతాను, కంగారు పడకు. ఇది వరకు ఏంటంటే మనం గెలిచిన పైన లేదు కాబట్టి ఇబ్బంది వచ్చింది. ఇప్పుడు మనకు ఆ ఇబ్బంది లేదు కాబట్టి అన్ని సెటరేట్ చేద్దాం సార్. అప్పుడు ఇబ్బంది ఉందనా?
ఈడే సార్.
మళ్ళీ బాగున్నారు కదా ఇప్పుడు?
ఇప్పుడు బాగానే మీ దయ వల్లే సార్, అదంతా మీ దయే సార్.
Okay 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 okay
మరి మీరే లేకపోతే ఈరోజు ఎవరు లేరు సార్. మా నాన్న కానీ, మా నాన్నగా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు కూడా మీరే పంపించారు సార్.
okay అమ్మా, చేద్దాం చేద్దాం తప్పనిసరి.
త్రిపాద రావాలి సార్ మీకు ముందు. మాకు అప్పుడు అదే.
నాకు నేను అనేది ఏంటంటే నాకు వేరే పని ఏమీ లేదు, మీ పనులు ఏవైతే ఉన్నాయో అవి చేయడమే నా పని. జాతి ఇవన్నీ నేను ఒకసారి వచ్చి కూర్చుని పేపర్ మీద ఆర్డర్లో పెట్టుకుని మున్సిపల్ అధికారులు, టిడ్కో అధికారులు, అందరిని అధికారులు పెట్టుకుంటాను. పెట్టుకుని అవన్నీ లైనప్ చేసి వన్ బై వన్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్ చేద్దాం. అంటే కొంచెం ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కొంచెం వెంటనే రెక్టిఫై చేసేలాగా చూద్దాం.